జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని ప్రణతి జూనియర్ కళాశాలలో మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి విద్యార్థులకు Jagtial rural CI Y Krishna Reddy అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవంను పురస్కరించుకుని డ్రగ్స్ కు యువత బానిస కావద్దు, బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని యువతకు సూచించారు. జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే పరిణామాలపై అవగాహన చేయడంతో పాటు వినియోగించడం వల్ల కలిగే నష్టాలపై యువతకు, పాఠశాల, కళాశాల విద్యార్థులకు దిశానిర్దేశం చేసే కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని, పోలీస్ కళా బృందం ప్రతి గ్రామంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తనపై అనునిత్యం దృష్టి పెట్టాలని, ప్రవర్తనలో మార్పులు ఎప్పటికప్పుడు గమనిస్తూ సరైన మార్గనిర్దేశం చేయాలని సూచించారు. డ్రగ్స్ అలవాటు పడిన తర్వాత బాధపడితే ప్రయోజనం లేదని, భవిష్యత్తును అంధకారంలోకి నెట్టిన వారవుతారన్నారు. మాదక ద్రవ్యాలు అమ్మడం, సేవించడం రెండు నేరమన్నారు. Narcotic drugs and psychotropic substance act ప్రకారం శిక్షార్హులవుతారన్నారు. చట్టాలు బలంగా ఉన్నాయని, తర్వాత బాధపడి లాభం లేదన్నారు. డ్రగ్స్ రహిత వాతావరణం నెలకొల్పేందుకు ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని, వివిధ శాఖల అధికారులతో కలిసికట్టుగా పనిచేసి డ్రగ్స్, గంజాయి రహిత జిల్లా మార్చడం జరుగుతుందని సీఐ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ దేవేందర్, కళాశాల ప్రిన్సిపల్ శివకృష్ణ, విద్యార్థులు పాల్గొన్నారు.
వేరే వాళ్ళకి అలవాటు చేసిన తర్వాత దానికి అలవాటు పడ్డ ఎవరైతే యూత్ పిల్లలు అయితే ఉన్నారో ఎక్కువ మంది 16 నుంచి 30 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు దానికి ఎక్కువ మంది అడిక్ట్ అయ్యి ఉన్నారు. అందులో ఇప్పుడు మెల్లమెల్లగా అది ఏమైంది అని అంటే, తాగడం అలవాటు చేసుకున్న పిల్లలు కాస్త డబ్బుల కోసం అది అలవాటు అయిన తర్వాత అది లేకుండా ఉండలేని పరిస్థితి వచ్చిన తర్వాత మ్యాక్సిమం విలేజ్లలో వాళ్ళే వేరే దగ్గర నుంచి కొనుక్కొని వచ్చి విలేజ్లలో సప్లై చేసే స్థాయికి పోయినారు. వాళ్ళని సప్లై చేసే వాళ్ళని పెడ్లర్ అంటారు ఇంగ్లీష్లో. ఆ పెడ్లింగ్ చేస్తా ఉన్న స్థాయి నుంచి మెల్లగా వీళ్ళే పోయి అవసరమైతే వేరే వాడి దగ్గర నుంచి తీసుకొని వచ్చేవాళ్ళు కాస్త వాళ్ళు విశాఖపట్నము, ఆదిలాబాద్, ఉట్నూరు, అక్కడ మనకు దగ్గరలో సరౌండింగ్లో ఎక్కడెక్కడైతే దొరుకుతుందో వాళ్ళే అక్కడి నుంచి కొనుక్కొని వచ్చి కిలో 2 కిలోలు తెచ్చి చిన్న చిన్న పొట్లాలు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి చేసుకొని అమ్మే స్థితికి పోయారు. అందులో మీకు తెలిసి ఎవరన్నా ఉన్నారా? ఉంటారు లేరా? వినలే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు గుంపులుగా కలిసిపోయి సిగరెట్లు తాగటం, దాంట్లోనే గాంజా పెట్టుకొని తాగే కల్చర్ ఇప్పుడు బాగా ఎక్కువైంది. మీరు ఎంత అంటే మాకు చెప్పడానికి భయపడుతూ ఉండొచ్చు, లేకపోతేనే మాకు చెప్తే ఏమవుతుందో అని అనుకునే దాంట్లో ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఒక 100 మెంబర్స్ ఉన్నారంటే మినిమం 15 to 20% దానికి అడిక్ట్ అయ్యి ఉన్న స్టాటిస్టికల్ రిపోర్ట్స్ మా దగ్గర ఉన్నాయి. మేము దాంట్లో కేసులు పెడుతున్నాము, NDPS యాక్ట్లో కేసులు పెడుతున్నాము, రిమాండ్కి పంపిస్తున్నాము. కాకపోతే పరిస్థితి ఏమవుతున్నది అని అంటే, దానికి అలవాటు పడ్డ తర్వాత, దానికి అలవాటు పడ్డ ఎవరైతే తాగే వాళ్ళు ఉన్నారో, అలవాటు పడ్డ తర్వాత అది లేకుండా ఉండలేని పరిస్థితికి వచ్చిన తర్వాత ఇంట్లో గొడవ చేయడము, తల్లిదండ్రులను కొట్టడము, దొంగతనాలు చేయడము, ఈ రాబరీ చేయడం, ఇట్లాంటివి చేసి దాంట్లో ఇంకా కూడా ఆ స్థితి నుంచి బయటపడలేని పరిస్థితికి వచ్చింది. చాలామంది యూత్లో మేము చూసిన దాంట్లో గొడవలలో ఉన్నారు. అది ఎక్కువ నేను ఈ జగిత్యాల రూరల్ సర్కిల్కి మొన్ననే 3 రోజులైంది నేను ఛార్జ్ తీసుకొని, దాంట్లో వచ్చిన తర్వాత ఎక్కువ మంది ఎక్కువ కంప్లైంట్స్ నేను తెలుసుకుంటే ఎక్కువ రాయికల్ మన మండలంలో, రాయికల్ మండల్ తర్వాత సారంగపూర్ మండలంలోని పనిచేసే వాళ్ళు కావచ్చు, లేబర్ పనిచేసే వాళ్ళు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, బయట అదర్ ప్రొఫెషన్స్ ఇంతకుముందు చెప్పినట్టు చేసుకునే వాళ్ళు కావచ్చు, ఎక్కువ మంది దానికి అడిక్ట్ అయి ఉన్నారు. దాన్ని ఎక్కువ సప్లై కానీ యూసేజ్ కానీ రాయికల్ మండలంలో ఉన్నదని చెప్తున్నాను. ఇది మీకు మీ నోటీస్కి వచ్చినా లేకపోతేనేమో మీకు ఎవరైనా తెలిసినా మాకు చెప్పొచ్చు, లేదు అని అంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పొచ్చు, లేదు అంటే మీ టీచర్స్ ఉన్నారు వాళ్ళకి కూడా చెప్పొచ్చు. ఇందులో చెప్తే ఏమన్నా అవుతుందేమో అనే భయం ఏమన్నా ఉన్నదా ఎవరికైనా? ఎవరికైనా ఉన్నదా?